తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు, నాన్ననే డాడీకి డమ్మీని చేశావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసి మన బడిలో కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. మూవన్నె జెండాను తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగువాడెవడో తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడి గుడి గుంజాలు కోతి కొమ్మచ్చి, ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి. పసివాడి చేతుల్లో సెల్ ఫోనులిచ్చి, పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. కూడు పెట్టిన భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండుగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేట్ పండుగల ఉచ్చులో పడ్డావు. లోబునే గెలిచాము చూడమన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మునగాళ్ళని తొడ చరిచినావు, తల్లి పేరడిగితే తెల్లబోయావు. నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా? సెంటిమెంటల్ స్టంట్ ఆపు నీ బొందా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా.